తొలి విమానం ఎగిరిన సంవత్సరం అని అన్నప్పుడు మనం పెట్టవలసిన సమాధానం 1911 ఫిబ్రవరి 18. ఫిబ్రవరి 18 2011 నాటికే తొలి విమానం ఎగిరి 100 ఇయర్స్ మనకి కంప్లీట్ అయింది. ఈ ఫిబ్రవరి 18ని మన భారత ప్రభుత్వం సివిల్ ఏవియేషన్ డేగా ప్రకటించింది. ఏమని ప్రకటించింది? సివిల్ ఏవియేషన్ డే, ఏవియేషన్ డేగా ప్రకటన చేసినది. పౌర విమానయాన దినంగా ప్రకటన చేసింది ఫిబ్రవరి 18. ఈ 1911లో ఈ విమానం నడిపినటువంటి వ్యక్తి యొక్క జాతీయత కూడా ఇంపార్టెంట్. విమానం నడిపిన వ్యక్తి ఎవరు సార్ ఆ వ్యక్తి అంటే అతని పేరు పికెట్. ఆ వ్యక్తి పేరేంటి? పికెట్. పికెట్ అనే వ్యక్తి. ఇతను ఫ్రెంచ్ పౌరుడండి. ఏ పౌరుడు? ఫ్రెంచ్ పౌరుడు. అభ్యర్థులు ఇది గమనించాలి. ఫ్రెంచ్ పౌరుడు. ఇతను ఫ్రెంచ్ జాతీయతను కలిగి ఉన్నాడు, ఫ్రెంచ్ వ్యక్తి. పికెట్, పికెట్, పికెట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మన చక్కెర పరిశ్రమ అన్నాం అనుకోండి, మన దేశంలో బ్రిటిషర్స్ రారు, డచ్ వారు వస్తారు. కాఫీ పంట అన్నాం అనుకోండి, మన దేశంలో ప్రవేశపెట్టింది ఎవరు? బాబా బుడాన్. ఎవరతను? ఒక అరేబియా ఫకీర్. రాబర్ట్ బ్రూస్ తేయాకు, అతను బ్రిటిష్ వ్యక్తి. అల్ మసూది బాగ్దాద్, దేశంలో ఋతుపవన వ్యవస్థ ఉందని చెప్పిన వ్యక్తి, అతను బాగ్దాద్ అండ్ ఇరాక్. ఇట్లా జాతీయతల మీద ప్రశ్నలు వచ్చినప్పుడు అభ్యర్థులు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇంకోటి, ఈ 1911లో తొలి విమానాన్ని, ఎక్కడి నుండి ఎక్కడికి అంటే ప్లేసెస్ మనకి ఇంపార్టెంట్ కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి దీన్ని నడపడం జరిగింది.